క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టలేదు, ఆస్తులు సృష్టించలేదు, సంపద లేదు, ఆదాయం పెరగలేదు. ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది.
వినూత కోట అనే ఆమె కూడా వైసీపీ పార్టీలోకి వెళ్ళడానికి ఇష్టపడి ఇవన్నీ చేశారేమో.
చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎల్లో మీడియా కోతలు ఎలా ఉంటాయంటే, ఒక విషయం పైన ఏది క్లారిటీ ఉండదు. క్లారిటీ ఉండకుండానే భజన చేసుకుంటారు, క్లారిటీ ఉండకుండానే బురద జల్లుతారు. ఇన్ని వేల కోట్ల రూపాయలు జగన్ అప్పులు వాడారంటారు, కానీ దానికి లెక్క పత్రాలు ఏమి ఉండవు. దాంట్లో దెప్తకెళ్ళరు, వెళ్తే జనాలు నిజాలు తెలిసిపోతాయి కదా. ఇన్ని కంపెనీలు తెచ్చారంటారు, కానీ ఒక్క కంపెనీ కూడా పత్రాలు చూపించరు. ఎందుకంటే మళ్ళీ దెప్తకెళ్తే జనాలు నిజాలు తెలిసిపోతాయి, అవి జగన్ తెచ్చినవని తెలిసిపోతాయి. నిన్న ఏదో స్కూల్స్కి వెళ్ళి ఇవన్నీ మేమే చేసామంటారు, కానీ అందులో కూడా దెప్తకెళ్ళరు. దెప్తకెళ్ళిన కొలిది, చెరిపేసే కొలిది జగన్ మార్క్స్ వస్తాయి బయటికి, జగన్ చేసిన అభివృద్ధి బయటకు వస్తుంది. ఎల్లో మీడియా అవ్వచ్చు, లేదా చంద్రబాబు నాయుడు అని టీం అవ్వచ్చు, ఏ విషయంలో కూడా దెప్తకెళ్ళరు, అంతా పై పైనే. ఇన్ని వేల కోట్లు జగన్ అప్పు ఓడేశాడన్నా, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు మేము తెచ్చామన్నా, ఎంత అభివృద్ధి చేశామన్నా కూడా ఏం చేశారు, ఎలా చేశారు, ఎక్కడ చేశారు, ఇగో పేపర్స్ ఉన్నాయి, పత్రాలు ఉన్నాయి, ఏమీ చూపించరు. వాళ్ళు ఏవో కోతలు కోయడం, మీడియాలో ప్రచారం చేయడం.